కానీ ఈ కాంత కష్టోదంతం వల్ల మందభాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మాలోహితాశ. అయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. చీచి, నా పాడు తలంపునకు ఎట్టి దురూహ పొడమినది. ఇక నా వెడతొడుగు తలంపులు మానివేసి నా విధెందు నేను అప్రమత్తుడనై మెలంగెద. ఓ మానిని, నీ వ్యవత్తమైన మాకేమి గాని మా ఆజ్ఞ లేకుండా ఈ కాటికెట్లు వచ్చేటివి.
అయ్యా, అయ్యో పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలేనా?
ఆ ఇచ్చటి కాటి చట్టమును బొత్తుగా గుర్తెరుగు లేకున్నావే.
కాటికి చట్టములా?
అవును, ఎరుగవా?
ఎరుగనయ్యా, నిజముగానే ఎరుగనయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించిన గాని శవదహన కార్యం ఉపక్రమింపరు. ఇప్పుడైనా తెరవా తడవయ్యను మా ఏల నిల్పెదవు నీ కుమారుని కళేబరమా.
అయ్యా, అయ్యా, అయ్యా,
అంతదనుక పోవా, అంతదనుక పోవా, సూదినైనను తలగోయక ఊరకుందునా.
అయ్యో
ఉచితముగా అలానే బ్రతికిపోయితివా, ఇక తొలము మెత్తడవా.
అయ్యా, ఎవరైనానేమయ్యా, ఎవరైనా మహాత్మా, దీన రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్పు ఒప్పు మేకలు చెప్పుకుని
అకటకట ఎంతటి కార్యకాలము సంభవించినది. విశ్వ విశ్వంభరా చక్రముల కల్లా ఏకఛత్రాధిపత్యము వహించిన చక్రవర్తికి కుమారుడై ఉండి కడికి కాటిలో చేరడు దేనకేని స్వతంత్రుడగుటకు నోచుకొనలేకపోతివా? కొడుకా, కొడుకా, నీ ప్రారబ్ధమునకు నేను ఎంతని విలపింతును, ఏమని విలపింతునయ్యా, ఏమని విలపింతును?
బ్రాహ్మణి ఇంట దాసి కుమారుడు పెనుబాముచే మరణం. ఇవన్నీ కాక చక్రవర్తి కుమారుడు, చక్రవర్తి కుమారుడు. ఇక నేనేమని తలంపులు, ఇక నేనేమని తలంపులు. చనిపోయిన వీడు నిశ్చయముగా మా లోహిత. అయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగునుగాకయ్యా. అయినను వీడు మా లోహితుడైనను మరెవ్వరైనను నా విధేందు నేను మరొక విధముగా ప్రవర్తింపరాదు కదా. ఓ కాంత,
అయ్యా,
నీ ఉదంతం ఎంతయు కూడా అద్భుతముగానే ఉన్నది. చనిపోయిన వీడు మహారాజు బిడ్డైనట్లు నీ ఏర్పోలనే మాకు తెలియవచ్చినది. నీవు నిజముగా రాజదేవైనచో మాకేవలసిన కాటి సుంకంబు నీ వద్ద లేకుండునా?
పూజ్యుడా, నేను రాజదేవేరిని. అది ఒకప్పుడు కాల వైపరీత్యమున ఉత్తమ పదవిని వాసి విప్రుని ఇంట ఊడిగము చేసుకున్న గాని గ్రాస వాసములు జరగని నిరుపేదరాలనయ్యా. ఇప్పుడు నేను శరీరం మాత్రం విభుమలై ఉన్నాను మహాత్మా.
నేను ఇది బొత్తుగా నమ్మను.
అయ్యా,
ఇప్పుడు నీ వద్దనున్న విభవము శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకును.
ఆలోచించుకున్నట్టుకు ఈ హీన స్థితి యందు నా వద్ద ఏమున్నదయ్యా?
ఆలోచించుకును. నీ వద్ద ఏమీ లేదా?
నా నిజముగానే ఏమీను లేదు మహాత్మా, ఏమీను లేదయ్యా, ఏమీను లేదయ్యా.
నీ వద్ద ఏమీ లేదా? నీ వద్ద ఏమీ లేదా? పాల సూర్య ప్రభాకలితంబై వెలుగొందుచున్నయది.
బాలసూర్య ప్రభాకళితంపై వెలుగొందుచున్నయదా?
అదే దానియే ఎవలకైనా జగనమ్మ.
అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారు. తెగన ముటుకు నా వద్ద ఏమీను లేదు మహాత్మా.
నేను పొరపడుతుంటినా? అసత్యములాడుతుంటివా?
నేనా అసత్యములాడుట మా వంశములోనే లేదయ్యా.
మానిని, నీవు నిజముగానే నిజముగానే
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ సురశ్రేష్ఠుడు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా బతికింద కన్నులకు గోచరము గాని నా మాంగళ్యముకు చెడ్డ. కాదు కాదు, ఇతను చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి నాథా, మిమ్మల్ని ఈ స్థితి ఎందు చూచుటగా స్వామి, నేను ఇంకా జీవోత్సవం వలె ప్రాణములతో జీవించేదను. మీ జీవితేశ్వరి చంద్రమతిని నాథా. మీ వంశాంకురమే స్వామి. మీ నాయన లోహిత, మీ తండ్రి గారు వచ్చారయ్యా, ఒక్కసారి రెప్పలెత్తి చూడుమురా కొడుకా, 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 కొడుకా.
అయ్యా నాయనా, అప్పుడే నీకు నూరేళ్ళు వచ్చినవా అయ్యా, అప్పుడే నీకు నూరేళ్ళు వచ్చినవా. మోయలేదింకను మోపు కాయలు కాయ, మోయలేదింకను మోపు కాయలు కాయ, సర్వ సర్వం సహా చక్రతలము మోయలే వ్రాయలేదింక గర్వాయుతుల జయించి అఖిల దిక్కుల విజయాక్షరములు వ్రాయలేదే. సలుపలేదింకా నిద్ర కోరినచ్చగా అశ్వమేధాది యజ్ఞాదకముల కన్న తల్లిదండ్రులకు మాకు, కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా సలుపలేదే. ఇన్ని పనులున్నవే నీకు మన్నెవేడా, ఇన్ని పనులున్నవే నీకు మన్నెవేడా, ఇన్ని పనులున్నవే నీకు మన్నెవేడా. ఎందుకీ దాడలేచిరా, ఎందుకీ దాడలేచిరా. అందగాడా అందగాడ అందగాడ అందగా.
నాథ, మీరును ప్రాకృతికుని వలె శోకాంధకారమును మునుగందగదు స్వామి. ముందు జరగవలసిన దహన వెతికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలిప్పుడు నాథ.
దేవి, నిర్భాగ్యుండన్నయ్యి చండాల దాస్యమున పొట్ట పోసుకుని జీవించు నేను నీకు ఏ విధమున సహాయం చేయదును దేవి. దేవి, ఒకనాడు నీవెనుచుంటివి కదా దేవి, మిగులు సిరి నాకు మీరును మీకు నేను, మన ఇరువురి సిరి, మన ఇరువురి సిరి, మన ఇరువురి సిరి.
ఇంకెక్కడ
చనిపోయిన వీడు మన లోహితాస్యుడు కావుననే దేవి, నాకు రావలసిన పిండాశ్రమము మానుకుంటే తప్ప వేరుండు లేదు. శీఘ్రమే దొరసాని కటికేగి స్వామికి వలసిన మాదయ్యను పాతయ్యను సంపాదించుకుని రమ్ముది.
నాథ, ఇట్టి కష్టకాలమందును సత్యరోడి వదలని మీకు ధర్మపత్నినైనందుకు నా జన్మ చరితార్థమైనది స్వామి. నేను ఇదే పోయి వచ్చినను. అంత కనుక కుమారుడి కళేబరం.
పద. ఓ వీరదాసు, ఆమె శిశాంతిని ఆమె శిరస్సు ఖండించమని రాజుగారు ఆజ్ఞ. ఇదిగో కరవాలము.
అయ్యా, ఎక్కడయ్యా శిశువంతి?
ఆమె
ఈమెయా? ఈమె చంద్రమతయ్య. మీరు నేరస్థాపన ఎందుకు పొరపాటు పడలేదు కదా?
పొరపాటు గ్రహపాటు మాకు తెలియదు. రాజుగారు ఆజ్ఞ పాటించుము.
నీవు సుశువంత్రినివా?
కాదు స్వామి.
జగదేక పావనియకు నీవు శిశువంత్రినివా దేవి? ఎట్లు సంభవించినది దేవి?
మీ ఆజ్ఞ మేరకు మాడయు పాతయు తీసుకురావడానికే మా దొరసాని కడకేగుచుండా దారిలో నా కాలికొక బాలకళేవరము తగిలినది. అంతట మతి చెలించిన దాననై అది మన లోహితాస్యుని కళేవరం ఏమో అని పరీక్షించుచుండా యమకింకర్ల పోలిన రాజభటులటకే తెరిచి ఓసి పాపాత్మురాలా రాజబిడ్డనేలా చంపితివే అని ఒక నగల మూట నవుడిని పడవైచి అంతట దొంగ చిక్కెను అని రాజ్య సాన్నిధ్యమునకు తన్నుచో కొనిపోవా అతడతి కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించను. ఇదే నా నిందకు కారణము నాథా, మీ పాదముల మీద
ధర్మమునకు నేటికెంతటి కాని కాలము సంభవించినది. తన చిత్తము మెప్పింపవలేరని సేవకులు ఎవ్వరిపైనను నేరం ఆరోపించి తన ఎదుట నిలిపిన తోడని ఇది న్యాయము ఇది అన్యాయమని కూడా విచారించకుండా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన లాంటి కాశీరాజును ఉండిననేమి మండిననేమి కాంతా జగదేక పావనివి ఈ అన్యాయ పుణ్యింద, ఈ అన్యాయ పుణ్యింద ఇంకా కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యాయోగ్యములు చూడడే. లోకం అంతయు అస్తమించెనే, దయాళుండైన దేవుండు లేడే ధర్మం కాపాడగా. మణిని మణి మణిని మణి గతమెల్ల మరచిపు పదిల పడుపుము ఏకాగ్రత హృదయ వృత్తిన భక్తి కొనసాగి భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు మోచి ధ్యానించుకు గతమెల్ల మరచిపోము.
నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడున్నాడు కనుకనే ఎక్కడో మీకు దూరంగా నీచమైన చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నా జన్మ చరితార్థమైనది స్వామి. అయినను నన్ను చంపుట వలన సంభవించడు ఈ పాపము నిరపరాధులను శిక్షించు ఈ కాశీపురాధీశులకు వర్తించునేమో కాని మిమ్మంట నేరదు. మీ కర్తవ్యము మీరు నిర్వర్తించటయే సత్యము, ధర్మము, న్యాయము. తండ్రి కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనే దేని మోక్ష పథంబు కోరను. నీవు నాకెన్ని జన్మంబులన్ వదవుందయసేయుదుమో అన్ని జన్మంబులకిట్లే. నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచార ధీరుని, నిత్య సత్యవ్రతున్ సదసత్కార్య విచార ధీరుని శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పదించేయుమా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ ఈ నెలల పైన. మోహమా మోహమా నీ కాలము గతించె మాచంత, బ్రతుకు మింగేని దంపతుల పంత. దుఃఖమా దుఃఖమా నీవున్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి. భద్రమా భద్రమా మాని నీ కంఠ రక్తము కూడా చవి చూడగలవు నిశ్చలత గుణము సత్యమునకయ్యి హరిశ్చంద్రుడు.
శ్రీహరిని మీద మనసు గురి చేసి గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా. బొమ్మలకు సత్యమునకై హరిశ్చంద్రుడు శమంతరించెడుగాక శ్రీహరిని మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి త్వదీయ కంఠమర్పించు. అదిగో దేవి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు దేవి.
శంభో మహాదేవా సదాశివ గంగాధర శంకర దేవా శంభో మహాదేవా సదాశివ గంగాధర శంకర శంభో మహాదేవా.
ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో.
జగముల నన్నిట కరుణతో బ్రోతువే, జగముల నన్నిట కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవనుందువే. జగముల నన్నిట కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవనుందువే. సతతము నీ నామ స్మరణము చేయుజ, సతతము నీ నామ స్మరణము చేయుజ, సకల శుభములను నొసగవే దేవా, సకల శుభములను నొసగవే దేవా. శంభో మహాదేవా సదాశివ గంగాధర శంకర శంభో మహాదేవా. దేవా.